ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను madhapur లో భారీ బందోబస్తు మధ్య hydra కూల్చివేతను అధికారులు చేపట్టారు. తుమ్మిడి చెరువును కబ్జా చేసి ఈ నిర్మాణం చేపట్టారని ఆరోపణలు ఉన్నాయి. 3.5 ఎకరాలు కబ్జా చేసి కన్వెన్షన్ను నిర్మించారని అధికారులకు ఫిర్యాదులు వచ్చాయి. హైదరాబాద్ పరిధిలో అక్రమ నిర్మాణాలను అడ్డుకునేందుకు ముఖ్యమంత్రి Revanth Reddy HYDRA Hyderabad disaster management and asset protection agency తీసుకొచ్చారు. ప్రభుత్వ భూముల్లో ఆక్రమణల్ని తొలగించటం, చెరువులను రక్షించడం, విపత్కర పరిస్థితుల్లో నగరానికి అండగా ఉండటం దీని ప్రధాన లక్ష్యాలు. అక్రమంగా నిర్మించిన ఎన్ కన్వెన్షన్ను కూల్చివేయాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఫిర్యాదు అందినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని పరిశీలించి చర్యలు తీసుకోవాలని hydra కమిషనర్ రంగనాథ్కు 21వ తేదీన మంత్రి లేఖ రాశారు. దీంతో విచారణ జరిపిన hydra శనివారం కూల్చివేతను ప్రారంభించింది. తుమ్మిడికుంట ఎఫ్టీఎల్ మొత్తం విస్తీర్ణం 29.6 ఎకరాలు కాగా 2014లో 2.39 ఎకరాల్లో 19 అక్రమ కట్టడాలు నిర్మించినట్లు hydra గుర్తించింది. ఎఫ్టీఎల్ పరిధిలో 2020లో 4.69 ఎకరాల్లో 32 అక్రమ కట్టడాలు నిర్మించినట్లు పేర్కొంది. తుమ్మిడికుంట బఫర్ జోన్ మొత్తం విస్తీర్ణం 10 ఎకరాలు అని hydra పేర్కొంది. తుమ్మిడి చెరువులోని ప్రైవేట్ వ్యక్తుల షెడ్లను కూల్చేస్తోంది. ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేయడంపై అక్కినేని నాగార్జున స్పందించారు. ఈ మేరకు ఎక్స్లో పోస్టు పెట్టారు. స్టే ఆర్డర్, court కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్కు సంబంధించి కూల్చివేతలు చేపట్టడం బాధాకరం. ఆ భూమి పట్టా భూమి. ఒక్క అంగుళం ట్యాంకు ప్లాన్ కూడా ఆక్రమణకు గురికాలేదు. ప్రైవేటు స్థలంలో నిర్మించిన భవనమిది. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా court నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత నేనే నిర్వహించి ఉండేవాడిని. దీనిపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని అన్నారు nagarjuna. రాజకీయ నేతల అండదండలతో చెరువులు, కుంటలు, కాలువలు ఆక్రమణలతో నిండిపోయాయి. పేదలు కాలువగట్లను ఆశ్రయిస్తే బడాబాబులు చెరువులనే మింగేస్తున్నారు. వందల ఎకరాల చెరువులు కూడా కుచించుకుపోయాయి. ఈ ఆక్రమణల ఫలితమే వర్షాలు వచ్చినప్పుడు నగరాలు ముంపునకు గురికావటం.
ఈ మధ్యకాలంలో వచ్చిన వర్షాలకు హైదరాబాద్ నగరం మునిగిపోయి చెరువులా మారిపోయిన సంఘటనలు చూశాం. దీనికి పరిష్కారం లేదా? ఏం చేస్తే ఈ సమస్యను అధిగమించవచ్చు? రాజకీయ ఒత్తిడులను ఎలా ఎదుర్కోవాలి? ఇటువంటి ప్రశ్నలు ప్రభుత్వానికి ఎదురయ్యాయి. ఈ నేపథ్యంలోనే Hyderabad disaster management and asset protection agency hydraను తీసుకొచ్చింది. దీంతో కబ్జాదారుల్లో వణుకు పుడుతుంది. అందులో భాగమే అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ ఆక్రమణలో ఉందంటూ hydra కూల్చివేస్తుంది. ఇది విజయవంతమైందే. మరిన్ని ఆక్రమణలు కూల్చివేత తప్పదు.